కొంటెగాన్ని కట్టుకో, కొంగు తీసి చుట్టుకో, కోటి వన్నెలున్నదానా. అందమంతా ఇచ్చుకో, అందినంత పుచ్చుకో, వాలు కళ్ళ పిల్లదానా. తీరాలి అచ్చట్లు, సాగాలి ముచ్చట్లు, సిగ్గుల్లో జారిపోవాలి చీకట్లు. తీరాలి అచ్చట్లు, సాగాలి ముచ్చట్లు, సిగ్గుల్లో జారిపోవాలి చీకట్లు. కొంటెగాన్ని కట్టుకో, కొంగు తీసి చుట్టుకో, కోటి వన్నెలున్నదానా. అందమంతా ఇచ్చుకో, అందినంత పుచ్చుకో, వాలు కళ్ళ పిల్లదానా. అందరినీ దోచే దొంగ నేనేలే, నా గుండె దోచుకున్న దొరసాని నీవేలే. అందరినీ దోచే దొంగ నేనేలే, నా గుండె దోచుకున్న దొరసాని నీవేలే. చిన్నారి మైనా చిన్నదానా, నేగాలం వేశానంటే పడి తీరాలెవరైనా. బంగారమంటి సింగారం నీదే, అందం సొంతమైతే లేనిదేది లేదే. కొంటెగాన్ని కట్టుకో, కొంగు తీసి చుట్టుకో, కోటి వన్నెలున్నదానా. అందమంతా ఇచ్చుకో, అందినంత పుచ్చుకో, వాలు కళ్ళ పిల్లదానా. తీరాలి అచ్చట్లు, సాగాలి ముచ్చట్లు, సిగ్గుల్లో జారిపోవాలి చీకట్లు. కొంటెగాన్ని కట్టుకో, కొంగు తీసి చుట్టుకో, కోటి వన్నెలున్నదానా. అందమంతా ఇచ్చుకో, అందినంత పుచ్చుకో, వాలు కళ్ళ పిల్లదానా. కొనచూపుతోనే వేశావు బాణం, రేపావు నాలో నిలువెల్లా దాహం. కొరగాని వాడితో మనువు మధురం, ఈ మొనగాడే నా వాడైతే బతుకు బంగారం. చిగురాకు పరువం సిగరేగే అందం, నీకు కానుకంట ప్రతిరోజు పండగంట. కొంటెగాన్ని కట్టుకో, కొంగు తీసి చుట్టుకో, కోటి వన్నెలున్నదానా. అందమంతా ఇచ్చుకో, అందినంత పుచ్చుకో, వాలు కళ్ళ పిల్లదానా. తీరాలి అచ్చట్లు, సాగాలి ముచ్చట్లు, సిగ్గుల్లో జారిపోవాలి చీకట్లు. తీరాలి అచ్చట్లు, సాగాలి ముచ్చట్లు, సిగ్గుల్లో జారిపోవాలి చీకట్లు. కొంటెగాన్ని కట్టుకో, కొంగు తీసి చుట్టుకో, కోటి వన్నెలున్నదానా. అందమంతా ఇచ్చుకో, అందినంత పుచ్చుకో, వాలు కళ్ళ పిల్లదానా.